ఇవాళ ప్రపంచ స్థాయిలో మీకు ఒక హెడ్లైన్ అంటే మీరు చూసారనుకోండి, కరోనా గురించి మనము మాట్లాడుకునే వాళ్ళం, కోవిడ్ నైన్టీన్ అని చెప్పి చెప్పారు. సో దీనికి వీళ్ళు ఒక వ్యాక్సిన్ తయారు చేశారు. ఎవరు? ఆస్ట్రాజెనికా అనబడే సంస్థ. దీని పేరే కోవిషీల్డ్, అంటే Serum Institute of India. So వీళ్ళకే ఆ లైసెన్స్ ఇచ్చారు. మీకు కొన్ని లక్షల వ్యాక్సిన్స్ ఈ సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. సో ఇవాళ ఆ ఇష్యూ ఏమిటి అంటే చూడండి, జేమీ స్కాట్ అనబడే ఒక వ్యక్తి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఒకటి ఈయనకి కోవిషీల్డ్ అనబడే వ్యాక్సిన్ని ఇచ్చారు. అంటే జనరల్గా వ్యాక్సిన్ అన్నప్పుడు ఫ్రెండ్స్ మీకు తెలుసో తెలియదో, ఎవరైనా ఫార్మా రంగంలో ఉండేవాళ్ళు వైద్య నిపుణుల్ని అడగండి, ఒక వ్యాక్సిన్ని మీరు తయారు చెయ్యాలి అంటే మినిమం ఆఫ్ నైన్ ఇయర్స్ అండి, తొమ్మిదేళ్లు పడుతుంది. మ్యాక్సిమం అంటారా పదిహేను ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల వరకు కూడా ఈ పరిశోధనలు జరుగుతూనే ఉంటాయి. అంటే ముందు యానిమల్ ట్రయల్ అంటారు, అంటే మీకు జంతువుల మీద పరీక్షలు, తరువాత హ్యూమన్ ట్రయల్కి వెళతారు, ఒక ఏడు వందల మంది అంటారు, వెయ్యి మంది అంటారు. తర్వాత ప్రపంచ స్థాయిలో ఒక్కొక్క జాతి పైన ఈ వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుంది, ఇలాగా మీకు కొన్ని వందల పరిశోధనలు జరిగిన తరువాత అప్పుడు ఈ వ్యాక్సిన్స్ మనము మనుషులకు ఇవ్వవచ్చు అని చెప్పి నిర్ధారిస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు కోవిషీల్డ్ అనబడే ఈ వ్యాక్సిన్, వీళ్ళు మాత్రమే కాదండి, ప్రపంచ స్థాయిలో ఎన్నో సంస్థలు, అంటే వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్లో వీళ్ళు ఇలాంటి ఒక వ్యాక్సిన్, అది ఏంటి, కరోనా లాంటి ప్రమాదకరమైన వైరస్కు వ్యాక్సిన్. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చేసింది, ఎమర్జెన్సీ ట్రయల్స్ కూడా కండక్ట్ చెయ్యవచ్చు, ఇమీడియట్గా మీరు వ్యాక్సిన్స్ తీసుకురండి అని చెప్పి. అంటే అందరూ ఆలోచిస్తారు, బాబాయ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ఏమీ కాదండి, అమెరికా చైనా దేశాలు ఫండింగ్ ఇచ్చే ఒక సంస్థ. సో వాళ్ళు ఎలా చెప్తే అలా వినే ఒక WHO. ఎందుకంటే చూడండి, చైనాలోనే కరోనా స్టార్ట్ అయ్యింది, అక్కడ నుంచే స్ప్రెడ్ అయ్యిందని చెప్పి మీకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి ఎక్స్పర్ట్స్ వెళ్ళారు. లేదండి చైనా వాడి తప్పు ఏమీ లేదు అని చెప్పేసి తిరిగి వచ్చారు. ఎందుకు? చైనా వాడి ఫండింగ్. కాబట్టి వాళ్ళు ఎమర్జెన్సీ పర్పస్లో అయినా మీరు ఇమీడియట్గా వ్యాక్సిన్స్ తీసుకురండి అన్నారు. మీకు యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫోర్డ్ వాళ్ళ కొలాబరేషన్తో ఆస్ట్రాజెనికా, ఆస్ట్రాజెనికా అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదలైన ఒక సంస్థ అండి. అంటే పాతికేళ్ళు అయ్యింది, ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఉద్యోగస్తులు ప్రపంచ స్థాయిలో. ఇంత పెద్ద కంపెనీ ఆల్మోస్ట్ తొంభై వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. సో వీళ్ళు ఒక వ్యాక్సిన్ తీసుకొచ్చారు. మీరు నేను కూడా కోవిషీల్డ్ అనబడే వ్యాక్సినే వేసుకున్నాం. కానీ యూకేలో ఏం జరిగింది అంటే, ఈ జేమీ స్కాట్ అనబడే వ్యక్తి, ఇతను రెండు వేల ఇరవై మూడులో ఈ వ్యాక్సిన్ వేసుకున్నాడు.
వేసుకున్న తరువాత మీకు సివియర్ సైడ్ ఎఫెక్ట్స్ అండి. ఇందులో పర్మనెంట్ బ్రెయిన్ ఇంజురీ, అంటే బ్రెయిన్లో మీకు బ్లడ్ క్లాట్ అయిపోయింది. ఒకవైపు ఏమో మీకు బ్లడ్ బ్లీడింగ్ ఎక్కడా బ్రెయిన్లో, అంటే జగ్గి వాసుదేవ్ గారికి ఇదే కదండి, మీకు బ్రెయిన్లో బ్లడ్ బ్లీడింగ్ అనేది జరిగింది. సరిగ్గా ఈ వ్యక్తికి కూడా, జేమీ స్కాట్ కూడా ఇదే జరిగింది. సో జరిగిన తరువాత ఇతను ఏంటంటే టోటల్గా కొలాప్స్ అయిపోయాడు. బ్లడ్ ప్లేట్లెట్స్ ఉంటాయి చూసారా, విపరీతంగా పడిపోవడం, ఇలాగ ఎంతో మందికి బ్లడ్ క్లాట్ అవ్వడాన్ని గమనించారు. కోవిషీల్డ్ వేసుకోవడము, తరువాత బ్లడ్ క్లాట్ అవ్వడము, బ్రెయిన్లో ఇంజురీ జరగడము, బ్రెయిన్లో నుంచి బ్లీడింగ్ జరగడము యూకేలో చాలా మందికి ఇది జరిగింది. సో దీనికి అంతా కారణం ఏమిటి? కోవిషీల్డ్. ఇవాళ అంటే రెండు వేల ఇరవై మూడు మీకు జెమీ స్కాట్ మరణించాడు. సో అతని భార్య ఈవిడ ఇలాగ ఎవరెవరి కోవిషీల్డ్ వేసుకొని మరణించారో వాళ్ళందరినీ ఈవిడ పోగు చేశారు. పోగు చేసి కోవిషీల్డ్ వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఈవిడ యూకేలో హైకోర్టులో కేసు పెట్టారు. సో కేసు పెట్టిన తరువాత మీకు జడ్జి గారు ఇలా ఆస్ట్రాజెనికా అని అడిగారు, ఏమండి ఈవిడ ఇలా అంటున్నారు, తన భర్త చనిపోయారు, మరి దీనికి మీరు చెప్పే కారణాలు ఏమిటి అంటే, అప్పుడు ఆస్ట్రాజెనికా వాళ్ళు కొన్ని బిత్తరపోయే నిజాలు చెప్పారు. ఏమిటి అంటే టీటీఎస్ అని అంటారు, అంటే థ్రోబోసిస్ అంటారండి, థ్రోబోసిస్ విత్ థ్రోబోసైటోఫీనియా సిండ్రోమ్ అని అంటారు, టీటీఎస్. సో ఇప్పుడు ఈ టీటీఎస్ అనబడే రోగము ఇది ఎలా వస్తుందంటే ఒక వ్యాక్సిన్ వేయడం వలన ఆ వ్యక్తికి వస్తుంది. అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోతుంది, ఇంటర్నల్గా బ్లీడింగ్ జరుగుతుంది, పర్మనెంట్గా బ్లడ్ ఇంజురీ అనేది జరుగుతుంది. ప్రపంచంలో ఏ వైద్య నిపుణుని అడిగినా కూడా ఈ టీటీఎస్ అనబడే ఈ సిండ్రోమ్ ఏదైతే సిండ్రోమ్ ఉందో వ్యాక్సిన్ వల్లే వస్తుందో అందరికీ తెలుసు కదా. ఇవాళ మీరు వెయ్యి కోట్లు కాంపన్సేషన్ ఇవ్వాలి, నాకు కాదు, నా భర్త చనిపోయాడని కాదు, ఇంతంత మంది వీళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోవడానికి కారణము ఈ కోవిషీల్డ్, ఆస్ట్రాజెనికా, కాబట్టి మీరు వెయ్యి కోట్లు కాంపన్సేషన్ ఇవ్వండి అని చెప్పి ఈవిడ కేసు పెట్టడము. ఈ కేసు వాదనలో ఆస్ట్రాజెనికా వాళ్ళు అవునండి, రేరెస్ట్ కేసెస్లో ఈ టీటీఎస్ అనబడే ఈ రోగం అనేది వస్తుంది, పర్మనెంట్గా కొంతమంది బ్రెయిన్ ఇంజురీ కూడా లోనవుతారు అని చెప్పి వీళ్ళు కూడా ఒప్పుకోవడం. ఈ ఒప్పుకోవడం ఒప్పుకోవడం ఇవాళ మీకు ఇది ఎంత పెద్ద వార్త అంటే, ఈ వ్యాక్సిన్స్ ఏమిటి అంటే మేము తెలియకుండా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ అండి, కొన్ని మన ఫ్యామిలీస్లోనే జరిగాయి, వాటి గురించి మనం మాట్లాడలేమండి, చాలా చాలా దారుణాలు. ఒకప్పుడు చూడండి మీకు ఎలా ఉంటుందంటే ఒక అవకాశం, ఇప్పుడు మీకు స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్ వచ్చినప్పుడు మీరు హాస్పిటల్ దాకా వెళ్ళి వైద్యము తీసుకునే ఒక అవకాశం, ఒక ఫెసిలిటీ ఉండేది. ఇవాళ అలా లేదండి. స్ట్రోక్ వచ్చిందా అక్కడికక్కడ వీళ్ళు మరణిస్తున్నారు. దీనికి ప్రాథమిక కారణం ఏమిటి అంటే బాడీలో ఉండే వ్యాక్సిన్ అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా ఈ విషయం మీద మనం చర్చించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటో చెప్పమంటారా, మీకు ఈ జేమీ స్కాట్ తరఫు నుంచి ఈ లాయర్లు ఉంటారు చూసారా, ఈ కోవిషీల్డ్ అనేది ఒట్టి బోగస్ అండి, ఇది నిజమైన వ్యాక్సినే కాదు. అయ్యో, ఇలా ఎలా చెప్తారండి? లక్షల మంది కోట్ల మంది వాడారు కదా, మీరు నేను కూడా కోవిషీల్డే కదండి వేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఒక వైద్య నిపుణుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం మాట్లాడుతున్నాడు. దీన్ని ఏమంటారు అంటే ప్లాసిబో ఎఫెక్ట్ అని అంటారు. ఈ ప్లాసిబో ఎఫెక్ట్ అంటే ఏంటి? ఒక పది మందిని మీరు తీసుకున్నారు, ఎనిమిది మందికి మీరు వచ్చి ఇలాగ వ్యాక్సిన్ వేశారు, వెంటనే మీ బాడీలో యాంటీబాడీస్ తయారవుతాయి. ఇంకొక ఇద్దరు ఉంటారు చూసారా, వాళ్ళకి ఒట్టి మంచినీరండి, దీనిని వ్యాక్సిన్ అని మీరు ఇంజెక్ట్ చేస్తారు. చేసిన వెంటనే ఓహో నాకు కూడా వ్యాక్సిన్ వేశారు అని చెప్పి మీ మెంటల్ కండిషన్, ఫిజికల్ కండిషన్ ఎంతలా మారిపోతుందంటే మీ బాడీలో కూడా యాంటీబాడీస్ క్రియేట్ అయిపోతాయి. వ్యాక్సిన్ చేసే పనే మీ బాడీ కూడా చేస్తుంది. చూడండి, ఒక వ్యక్తి నేను ఒక ఈగను మింగేసాను అని చెప్పి నానా గోల చేస్తాడు. ఏమి తిన్నా వామిటింగ్, జ్వరము, వణికిపోతూ ఉంటాడు. ఎన్ని డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్ళినా ఎవరు ఎన్నిలాగా, ఇంకా లిటరల్గా స్కానింగ్ చేసి నీ పొట్టలో ఈగ లేదురా అన్నా కూడా లేదు లేదు నాకు తెలుసు నేను ఈగను మింగేను అని చెప్పి గొడవ. ఫైనల్గా ఒక గురువు గారి దగ్గరికి వెళ్తారు. ఏంటండి ప్రాబ్లం అంటే ఎవరు చెప్పినా వినడం లేదండి, నేను ఒక ఈగను మింగేశాను అంటున్నాడు, ఎక్కడ చూసినా కూడా వామిటింగ్ అంటాడు, ఏది తినడు, మీకు రెండు రోజులకు ఒకసారి జ్వరము, నానా గందరగోళం చేస్తున్నాడంటే అయితే ఒక గంట తర్వాత రామ్మా, నేను ఈ సమస్యకు పరిష్కారం వెతుకుతానా గురువు గారు చెప్తారు. సో ఈ వ్యక్తి వచ్చిన వెంటనే తలకిందలుగా వ్యక్తిని పెట్టి ఇలా ఊపుతాడు. ఇంతకు ముందే శిష్యుడికి ఏం చెప్తాడు, ఒక ఈగను పట్టుకురారా అంటాడు. సో వచ్చిన వెంటనే ఈ ఊపేను కదా, నోరు తెరువు అంటాడు. నోరు తెరుస్తాడు. నోరు తెరిచిన తర్వాత ఇలా పడేసి, ఇదిగో నువ్వు మింగిన ఈగ ఇక్కడే ఉంది, అమ్మయ్య ఈగ బయటికి వచ్చేసింది, ఇదే గురువు గారు వీళ్ళందరికీ చెప్తున్నాను, అందరూ నన్ను పిచ్చివాడు అంటున్నారు, నేను ఈగను మింగేను కదా, మీ చేతిలో ఉన్న ఈగ అదే అని చెప్పి ఈ వ్యక్తి కూడా అంటాడు. క్యూర్ అయిపోతుంది. ఇతను ఈగను మింగింది నిజము కాదు, అతనికి వచ్చిన రోగము నిజము కాదు, ఇవాళ ఈ గురువు గారు ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా నిజము కాదు. ఇదంతా mind, what you are because of your mind. వాళ్ళ ప్రపంచమంతా కూడా ఈ వార్తల గురించే. అంటే ఇటువైపు లాయర్లేమో లేదండి మాది మంచి వ్యాక్సిన్ అంటున్నారు, అటువైపు వాళ్ళేమో అసలు ఈ వ్యాక్సినే పని చెయ్యదండి అంటున్నారు. ఇందులో ఏది నిజము మీరు కూడా ఆలోచించండి. మీ అనాలిసిస్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.